Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Prapancha Yuddham ఇది భవిష్యత్తు కాదు, ఇది ఇప్పటికే మొదలైన మారణకాండ. కానీ ప్రశ్న ఒక్కటే, మూడో ప్రపంచ యుద్ధం ఎప్పుడు? Russia Ukraine, Israel Hamas, Iran Israel. ప్రతిసారి అనుకున్నాం ఇక ఇప్పుడు ప్రపంచ యుద్ధం మొదలు అని, కానీ కాలేదు. అయితే రెండు వేల ఇరవై ఆరులో సీన్స్ మారుతున్నాయి, ఊహలు ఆగిపోయాయి. వస్తుందనా చెప్పలేం, రాదు అని చెప్పలేం. నిజాలు మాట్లాడుకుందాం. ఇది ఊహ కాదు, ఇది worldwar chain reaction. ఇప్పుడు యుద్ధం ట్యాంకులతో కాదు, సప్లై చైన్స్తో, డాలర్లతో, ఆయిల్తో, సెమీ కండక్టర్లతో జరుగుతోంది. ఈ యుద్ధానికి ఉన్న మెయిన్ ట్రిగ్గర్లు ఏంటో చెప్పనా? ఒకటి వెనిజులా ఆయిల్ కూపం. యుఎస్ఏ వెనిజులా ప్రెసిడెంట్ని ఎత్తుకెళ్ళింది. అయితే ఆయిల్స్ని తన గుప్పెట్లో పెట్టుకుంది. ఇది వెనిజులా మీద దాడి కాదు, ఇది చైనా గొంతు నులవడం. చైనా ఆక్సిజన్ ఆయిల్, ఆ నరాన్ని అమెరికా కత్తిరించేసింది. చైనా ఎకనామీకి ఇది మరణ దెబ్బ అనే చెప్పొచ్చు. ఇక లాటిన్ అమెరికా విషయానికి వస్తే U S A versus China, Cuba, Brazil, Mexico, Colombia ఈ దేశాలు రష్యా చైనా వైపు చూస్తున్నాయి. ట్రంప్ పంజా విసురుతున్నాడు, వాటి సార్వభౌమత్వం మీద డెత్ వారెంట్ రాస్తున్నాడు. లాటిన్ అమెరికా ఇప్పుడు అమెరికా చైనా చెస్ బోర్డులో భాగమైంది. ఇక గ్రీన్లాండ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, రేర్ ఎర్త్ వార్ జరుగుతుంది. గ్రీన్లాండ్ అంటే మంచు కాదు, భవిష్యత్తు ఆయుధాలకు కావాల్సిన రక్తం. గ్రీన్లాండ్ జోలికి వస్తే ముందు షూట్ తర్వాత మాటలు అని డెన్మార్క్ హెచ్చరిస్తోంది. యూరప్ అమెరికా నుంచి దూరం అవుతుంది, అమెరికా ఒంటరి కాబోతోంది అనిపిస్తోంది. ఇక న్యూక్లియర్ టైమర్గా రష్యా మారింది. యుఎస్ఏ రష్యా ఆయిల్ ట్యాంకర్ని సీజ్ చేసింది. ఇక దానికి సమాధానంగా న్యూక్లియర్ బటన్ నొక్కడానికి మా చట్టం అనుమతిస్తుంది. ఇది డైలాగ్ కాదు, కౌంట్ డౌన్ అన్నట్టుగా అర్థమవుతుంది. తైవాన్ చైనా అసలైన వేట మొదలైంది. అమెరికా టెక్నాలజీ గుండె తైవాన్ చిప్స్. చైనా తైవాన్ని కొట్టదు, ఆ సప్లై చైన్ని నరికేస్తోంది. ఒక చిప్ బ్రేక్ అయితే యుఎస్ఏ ఎకనామీ శవం అవుతుంది. ఇక Middle East regime change. America Israel కలిసి ఇరాన్ సుప్రీం లీడర్ని టార్గెట్ చేశాయి. అక్కడ ప్రభుత్వాన్ని మార్చాలని కుట్ర. ఇదే జరిగితే చైనా రష్యాకు అది కోలుకోలేని దెబ్బ. ఇండియాకు చబహార్ పోర్ట్ దూరమైంది. పాకిస్తాన్కు ఇరాన్ దోస్త్ అయ్యే ప్రమాదం. మరో మంట మొదలవడానికి ఇది చాలు. సౌదీ వర్సెస్ యుఏఈ నిశ్శబ్ద యుద్ధం. అరబ్ నేషన్స్లో చీలిక. సౌదీ అమెరికా వైపు, యుఏఈ చైనా వైపు. ప్రపంచం ఇప్పటికే రెండుగా విడిపోయింది అనడానికి ఇదే నిదర్శనం అని చెప్పొచ్చు. ఇక అమెరికాకు అసలైన బలం ఆర్మీ కాదు, అమెరికా పవర్ దాని మిలిటరీ కాదు. ఎందుకంటే వియత్నాం, ఆఫ్ఘాన్లో అది ఓడిపోయింది. అమెరికా బలం దాని allies, U K, France, Canada, Japan. కానీ ఇప్పుడు అమెరికా వాళ్ళందరినీ నెగ్లెక్ట్ చేస్తోంది. తన స్వార్థం కోసం అందరినీ ఇబ్బంది పెడుతోంది, ఒంటరయ్యింది, ప్రమాదకరమైన గాయపడ్డ పులిగా మారింది. తుపాకీతో కాదు యుద్ధం ఎలా మొదలవ్వబోతుంది అంటే ముందు ముందు పవర్ గ్రిడ్స్ ఆగిపోతాయి, బ్యాంకింగ్ సిస్టమ్స్ కుప్పకూలిపోతాయి, శాటిలైట్స్ మాయమవుతాయి, social media chaos, fake news, financial panic. నీ జేబులో నీ చేతిలో యుద్ధం అడుగు పెడుతుంది. వీటన్నిటి మధ్య ఇండియా నిశ్శబ్ద వ్యూహాన్ని అనుసరిస్తోంది. మనం సైడ్ తీసుకోం, న్యూట్రల్. అటు యుఎస్ఏ, ఇటు చైనా, రష్యా, ఎవరు గెలిచినా మనకు ఒరిగేదేమీ లేదు. మనం వెపన్స్ అమ్ముతాం, మెడిసిన్స్ ఇస్తాం, ఫుడ్ ఎక్స్పోర్ట్ చేస్తాం, మన ఎకనామీ కొలాప్స్ అవ్వదు. కానీ గ్లోబల్ పవర్ ఎవరి చేతికి వెళ్తుందో మనం సైలెంట్గా చూస్తామంతే. మరి ఎవరు గెలుస్తారు? న్యూక్లియర్ వాడితే ఎవరు గెలుస్తారు? ఎందుకంటే ఎవరు మిగలరు కాబట్టి. కానీ ఎకనామికల్ వార్లో చైనా రష్యా కాంబోకు యాభై ఐదు శాతం ఛాన్స్ ఉంటే యుఎస్ఏ అలైన్కు నలభై ఐదు శాతం ఛాన్స్ ఉంది. అమెరికా గెలిచినా ఇక అది ప్రపంచానికి యజమాని కాదు. చివరిగా చెప్పాల్సింది ఏంటంటే మూడో ప్రపంచ యుద్ధం ఇప్పటికే మొదలైంది బాస్. బుల్లెట్లతో కాదు, సప్లై చైన్స్తో, ఆకలితో, భయంతో. మనం చూస్తున్నది చరిత్రలో అతి ప్రమాదకరమైన శాంతి కాలపు యుద్ధం. తస్మత్ జాగ్రత్త. ఇది కథ కాదు, మనం చూస్తున్న చివరి రోజులు. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేసేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.